Welcome to Hyderabad local properties. ఈరోజు మీకు మీ పిల్లల భవిష్యత్తు గురించి మంచి ప్రాజెక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో పెట్టుబడి పెట్టి మీ కలను సాకారం చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ విషయానికి వస్తే మనకి ఇది కొండగూడ మన షాద్నగర్ విలేజ్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఈ ప్రాజెక్టు మొత్తం సెవెన్ పాయింట్ సిక్స్ ఎకరాల్లో ఉందన్నమాట. మొత్తం తొంభై తొమ్మిది ప్లాట్లు ఉన్నాయి. కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే చిన్న వెంచర్లు డెవలప్మెంట్ బాగుంటుంది, అలాగే సేల్స్ మూమెంట్ బాగుంటుంది. ఒకవేళ మీరు రీసేల్ చేసినా సరే ఇవి తొందరగా మంచి ప్రైస్లో మనకి రీసేల్ కూడా కావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఈ ప్రాజెక్ట్ని చూడాలనుకుంటే మీకు పైన ఓనర్స్ నెంబర్స్ కనబడుతున్నాయి. ఆ నంబర్స్కి కాల్ చేస్తే మీ ఫ్రీ టైంలో మీకు సైట్ విజిట్ అనేది చేయించడం జరుగుతుంది. దీనికి ఎటువంటి ఛార్జెస్ తీసుకోరు. మీ ఫ్రీ టైంలో వెళ్ళి ఫ్యామిలీతోటి హ్యాపీగా సైట్ చూసిరండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనకు ఫ్యూచర్లో ఇక్కడ చాలా డెవలప్మెంట్ అనేది ఉంది. మనకు సినీ ఇండస్ట్రీ కానీ, జూ పార్క్ కానీ, అలాగే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి వెళ్ళి కూడా మనకి ఇది చాలా తక్కువ దూరంలో అనేది షాద్నగర్ ఉంటుంది. మనకు ఫ్యూచర్లో హైదరాబాద్ ఎక్స్టెన్షన్స్ కూడా మనకు ఇక్కడ షాద్నగర్ వైపే జరుగుతుంది. కాబట్టి సైట్ చూడండి, తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంకా మీకు ఏమైనా సమాచారం కావాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్ కాల్ చేయండి, పూర్తి వివరాలు అందిస్తారు. ధన్యవాదాలు.